Hi hello welcome back to my channel beautiful soul. అందరు ఎలా ఉన్నారు? సో ఇది వచ్చేసి ఉగాది వ్లాగ్ అనమాట. సో ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ వీడియో నెక్స్ట్ డే రిలీజ్ అవుతుంది. కొన్ని కారణాల వల్ల నేను ఆ రోజు రిలీజ్ చేయలేకపోయాను. సో యా పొద్దున్నే నేనైతే ఫైవ్కి లేచేసి స్నానం అదంతా చేసేసి ముందు రోజు నైట్ ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. సో మార్నింగ్ లేచి అంత స్నానం చేసి ఇలా ముందు నైవేద్యానికి ప్రిపరేషన్స్ ఉంటాయి, అవన్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటే తర్వాత పూజ తొందరగా అయిపోతుంది అనేది. సో చింతపండు పులిహోరకి చింతపండు ఉడకపెట్టడానికి స్టవ్ మీద పెట్టాను. అండ్ then బొబ్బట్లు కూడా చేయబోతున్నాను ఈరోజు. సో బొబ్బట్లకి నానబెట్టేసాను, శన శనగపప్పు నానబెట్టి కుక్కర్లో వేసి ఉడికించుకోవాలన్నమాట. So one glass of water పోసి కుక్కర్లో ఉడికించేసాను. అదొక స్టవ్ మీద పెట్టాను. అలాగే పులిహోరకి రైస్ కూడా పెట్టేశాను. ఈ మూడు పెట్టి ఈ మూడు పనులు అయిపోతే ప్రిపరేషన్స్ తర్వాత చేసుకోవడం ఈజీ అయిపోతుందని. సో ఇది ఈ రెండు నేనైతే మా ఉగాది స్పెషల్స్ ఈ టూ అనమాట, పులిహోర, బొబ్బట్లు. సో బొబ్బట్లు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఇష్టం బొబ్బట్లు. సో నైవేద్యానికి ప్రిపరేషన్స్ అన్నీ చేసేసి నేను దేవుడు పటాలు కడగడానికి వచ్చాను అనమాట. తుడిచి బొట్లు పెట్టాలి బేసిక్గా, ఎందుకంటే ముందు రోజు మనకు అమావాస్య వచ్చింది. యాక్చువల్లీ ఆ రోజు నైట్ చేసుకోవాలి, బట్ నాకు ఓపిక లేక ఇంకా ఆ రోజు నైట్ చేయలేదు. సో అందుకే ఎర్లీ మార్నింగ్ లేచాను అనమాట. లేచి ఇంకా ఇలా బొట్లు తుడుచుకొని బొట్లు పెట్టుకొని నీట్గా, సో ఇంకా పువ్వులు అవన్నీ అలంకరించుకుంటే తర్వాత నైవేద్యం రెడీ చేసి ఇంకా పూజ చేసుకోవడమే.
సో ఇంకా ఇది అయ్యిందా లేదా అని చూడ్డానికి వచ్చాను, చెక్ చేయడానికి. సో అయిపోయింది, శనగపప్పు అయితే ఉడికిపోయింది. సో దాంట్లో కొంచెం బెల్లం వేసి, సరిపడా బెల్లం వేసి, కొంచెం అంటే కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తే సరిపోతుంది. సాల్ట్ వేసి స్టవ్ మీద ఇది దగ్గరకు అయ్యే వరకు, మనకు ఒక లడ్డు లాగా వచ్చే వరకు దీన్ని పెట్టాలన్నమాట స్టవ్ మీద. అది అంటే లడ్డులాగా వస్తే మనకి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో అందుకని స్టవ్ మీద పెట్టేశాను. ఈలోపు నేను పులిహోర తర్వాత పులిహోర కూడా కలపడం స్టార్ట్ చేసేసాను. సో రెండైతే ఇలా రెడీ అవుతున్నాయి. సో మీరు మీ ఇంట్లో మీరేం స్పెషల్స్ వండుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియజేయండి, ఓకేనా? అండ్ అది ఆ రెండు చేసేసాక నేను గడప పూజ గడప పూజ చేద్దామని ఇక్కడికి వచ్చానమాట. సో గడపని కడిగేసి పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గేస్తాను అనమాట. సో ఇది గడప పూజ.
మార్కెట్కి వెళ్ళి మామిడాకులు తెచ్చామన్నమాట. సో అవన్నీ కట్టాలి కాబట్టి ఇది పూజ గదికి పూజ గదికి నేను ఇక్కడ పెడుతున్నాను మామిడాకులు, ఇవన్నీ అలంకరిస్తున్నాను. సో అంతా అయిపోయింది. దేవుడి దగ్గర అయితే పూలు పెట్టేసి అంతా చేసేసాను. అన్ని నైవేద్యాలు అన్నీ రెడీ అయిపోయినాయి. సో లాస్ట్కి ఉగాది పచ్చడి చేస్తున్నాను అనమాట. సో అన్ని షడ్రుచులు అన్నీ వేసేసి ఉగాది పచ్చడిలా కలిపాను నేను. ఇంకా నేను ఇక్కడకు వచ్చి ఇంకా దేవుడి గదిలో కూర్చొని పూజ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో పాటలు పాడుకుంటూ దేవుడు నామస్మరణ చేసుకుంటూ మంత్రాలు చదువుకుంటూ పూజ చేస్తాను అనమాట నేను కాసేపు. So yeah Vaishnavi Bhargavi Vagdevi త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. సో ఫైనల్గా ఇంకా నైవేద్యం అంతా పెట్టి, సో నైవేద్యం నా పూజ అయితే ఇలా అయిపోయింది. So thanks for.